పార్టీ ఎమ్మెల్యేల ఫిరాయింపులకు బాధ్యులు ఎవరు? ఎన్నికల్లో ఓటమికి పార్టీ నాయకత్వం బాధ్యత వహించలేదు. అలాగని గెలిచి వచ్చిన ఎమ్మెల్యేలను కాపాడుకోవడంలో పార్టీ పెద్దలు విఫలమవుతున్నారు. ఇంత జరుగుతున్నా అందరూ చూస్తూ ఉన్నారే కానీ చేస్తుందేమీ లేదు. ఆపకపోయినా ఆపే ప్రయత్నం కూడా చేయట్లేదు. ఈ తతంగాన్ని చూస్తూ అన్నింటికీ పార్లమెంట్ ఎన్నికలను ఎదుర్కొనేది ఎలా అన్న చర్చ మొదలైంది పార్టీలో.
కాంగ్రెస్లో ప్రస్తుతం ఆ ఇద్దరి గురించే చర్చ జరుగుతోంది. కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు రోజుకొక్కరు పార్టీ మారుతుండడం సహజంగానే పార్టీ నేతలకు ఇరిటేషన్ కలిగించే అంశమే. జరుగుతున్న పరిణామాలతో పార్టీ నాయకత్వానికి ఏం చేయాలో పాలుపోతున్నట్లు కనిపించడం లేదు. పార్టీ మారేవారిని ఎలా ఆపాలో కూడా అంతుచిక్కక అధిష్టానానికి ఏం చెప్పుకోవాలో అర్థం కాక మింగలేక కక్కలేక అన్నట్లు తయారైంది వారి పరిస్థితి. ఇంకెవరైనా పార్టీ మారతారని అనుమానం ఉన్నా అడగలేని పరిస్థితి వారిది. అడిగితే అవమానించారు అని, అదే కారణం చెప్పి పార్టీ మారుతారేమో అని భయపడుతున్నట్లు కనిపిస్తున్నారు పార్టీ పెద్దలు. అలా వారు మీనమేషాలు లెక్క పెడుతుండగానే పార్టీ ఖాళీ అయ్యే పరిస్థితి ఏర్పడుతోంది. అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన వెంటనే పార్టీ ఘోర పరాజయానికి రాష్ట్ర నాయకత్వం బాధ్యత వహించాలని డిమాండ్లు వచ్చాయి. కానీ ఎన్నికల్లో ఓటమికి పార్టీ వైఫల్యం కంటే ఈవీఎంలే ఎక్కువ నష్టం కలిగించాయని చెప్పుకొచ్చారు. దీంతో పార్టీ నాయకత్వం లోపాలు అన్నీ పక్కకు పోయి కొత్త ఇష్యూలు తెరమీదకొచ్చాయి. అలా పీసీసీ నాయకత్వం తమను తాము కాపాడుకునే ప్రయత్నం చేసింది. ఇప్పుడు వలసల ఎఫెక్ట్తో సీఎల్పీ నాయకత్వం మీద ఆరోపణలు మొదలయ్యాయి. ఎమ్మెల్యేలు చేజారిపోతుండడం సీఎల్పీ నాయకుడు భట్టి నాయకత్వానికి పరీక్షగా మారింది. రోజుకో ఎమ్మెల్యే పార్టీ మారుతూనే ఉన్నారు. అది ఆగేలా లేదు. ఆపే ప్రయత్నాన్ని కూడా పార్టీ ఇటు సీఎల్పీ చేయడం లేదన్న విమర్శలొచ్చాయి. పార్టీలో సమిష్టి నాయకత్వం ఫెయిల్ అయింది అంటూ ఇప్పటికే సీనియర్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయినా సమిష్టిత్వం కనబడటం లేదు పార్టీలో. అధికార పార్టీ దూకుడు ముందు కాంగ్రెస్ నాయకులు నిలబడలేక సొంత ఎమ్మెల్యేలకు భరోసా ఇవ్వడంలో విఫలమవుతున్నారనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. మొదట ఇద్దరు ఎమ్మెల్యేలు పార్టీ మారితే అదిప్పుడు ఆరుకు చేరింది. మున్ముందు ఇంకెంతమంది గోడ దూకేస్తారో అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి కాంగ్రెస్ శ్రేణుల్లో. వలసలను అరికట్టడానికి కార్యాచరణ ఏది రూపొందించినా రాష్ట్ర నాయకులు అంతా ఇప్పుడు కేవలం మీడియా సమావేశాలు, ప్రభుత్వం మీద ఆరోపణలతోనే సరిపెడుతున్నారు. పార్టీ మారబోయే ఎమ్మెల్యేల పేర్లు రోజుకొకటి బయటకొస్తున్నా వారిని కాపాడుకునే విషయంలో నాయకత్వం అప్రమత్తం కాలేకపోతోంది. దానికి తోడు సిసలైన నాయకులే పార్టీలో ఉంటారని ఘనంగా స్టేట్మెంట్లు ఇచ్చిన నాయకులు కూడా ఇప్పుడు కారెక్కడానికి సిద్ధమవుతుండడం చర్చనీయాంశంగా మారింది. మొత్తానికి కాంగ్రెస్ తీవ్ర గడ్డుకాలం ఎదుర్కొంటోంది. త్వరలోనే పార్లమెంట్ ఎన్నికలు కూడా ఉండడం, వాటికి ముందే ఎమ్మెల్యేలు పార్టీ మారడం కాంగ్రెస్కి రెండు విధాలుగా దెబ్బే అన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇదే పరిస్థితి కొనసాగితే టికెట్ దక్కిన ఎంపీ అభ్యర్థుల్లో కొందరు పోటీకి దూరమయ్యే ప్రమాదముందంటున్నారు సీనియర్లు. ఒకవేళ పోటీ చేసినా నామకే వాస్తేగా తతంగం నడిపిస్తారేమో అనే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి రాష్ట్ర పార్టీ విషయంలో హైకమాండ్ ఏం చేస్తుందో చూడాలి.